హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బెల్లం కొబ్బరి లడ్డు చేస్తున్నాను. కుడకను మంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని మిక్సీలో వేసి పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా బరకగా పట్టుకోవాలి, మంచిగా ఉంటుంది. తర్వాత బెల్లాన్ని చిన్న చిన్నగా తురుముకోవాలి. మంచిగా తురుముకున్నాక ముక్కుడు పెట్టుకుని ఆయిల్ పోసి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. నేను కొన్ని వేంపుకుంటూనే ఇష్టం. మంచిగా కొబ్బరి తురుము వేంపుకోవాలి, పచ్చివాసన పోయేటట్టు బాగా, లేకుంటే మాడిపోతుంది. మంచిగా సాన్సేపు వేయించుకున్నాక మనకు పాలు పోసుకోవాలి. మంచిగా అది కూడా వేంపుకోవాలి. మంచిగా వేంపుకున్నాక బెల్లం వేయాలి, అది వేంపాలి. బాగా ఊరికే వేంపుకుంటూనే ఉండాలి. మా ఇంట్లో తేనె ఉంది కాబట్టి తేనె వేసుకొని వేంపుకున్నా. అలాగే ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నా, మంచిగా ఉంటుంది టేస్ట్. తర్వాత బాగా చల్లారకుండా మామూలుగా దింపుకొని లడ్డూలు కట్టుకోవాలి. లేకుంటే మంచిగా వేడి మీద ఉంటేనే వస్తాయి, చల్లారితే రావు. మంచిగా ఉన్నాయి. నేను ఇదే ఫస్ట్ టైం చేసుడు, చాలా బాగా నచ్చినాయి, బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంది.